ఓ, మంచి కార్ అయితే తెచ్చామండి.
రండి. Okay.
We are very thankful to you. అలాగే మా మన అమ్మ మాట సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నేను కార్లో వెళ్ళిన ప్రతిసారి కూడా బాబాయ్ కారు కొనిపెట్టు, కారు పెట్టు, కొనిపెట్టు అని చెప్పేసి చాలా చాలా కమెంట్స్ చేశారు.
బాబాయ్ కారు కొను రికమెండ్ చేశారు.
వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు. హాయ్ గాయ్స్, ఎలా అయితే కారు కల నెరవేరిందండి. చాలా కాలం నుంచి అనుకుంటున్నటువంటి ఈ కోరిక ఇవాళకైతే తీరిపోయిందండి. ఆల్రెడీ ఈ కారు గురించి ఏంటి అనేది మేము ఒపీనియన్ పోల్ అడిగాం, మన సబ్స్క్రైబర్స్ని అడిగాం, ఏ కార్ అయితే బాగుంటుందని చెప్పి చాలామంది చాలా రకాలు సజెస్ట్ చేశారు. అయితే ఎక్కువ మంది సెవెన్ సీటర్ సజెస్ట్ చేశారు, కంపెనీ వేరే అయినప్పటికీ కూడా. ఎందుకంటే ఈ కారు తీసుకోవడంలో ఒక ప్రత్యేక కారణం ఉందండి. మా రిలేటివ్స్ అందరికీ, మా రమ్య వాళ్ళకి, సంధ్య వాళ్ళకి, మా బావలకి అందరికీ కార్లు ఉన్నాయి. కానీ నేను ఎప్పుడు చూసినా కూడా రమ్య వాళ్ళ కారు నాకు చాలా కంఫర్ట్గా అనిపించింది. సేఫ్టీ ఫీచర్స్ కానీ, డ్రైవింగ్ కంఫర్ట్ కానీ, గ్రౌండ్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ చాలా బాగా అనిపించినాయి. ఎప్పుడైనా తీసుకుంటే ఇలాంటి కారే మారుద్దామని చెప్పేసి మేము చాలాసార్లు అనుకున్నాము. అయితే ఏంటంటే అలా అలా అలాగా లేట్ అయిపోయింది. యాక్చువల్గా లాస్ట్ ఇయరే తీసుకుందామని అనుకున్నామండి. అప్పుడు తోట పని చేయించడం వల్ల ఈ కొత్త కారు వేసుకుని తోటకి వెళ్ళటం అంటే ఆ గీతలు అవి పడిపోతాయి అని చెప్పేసి అప్పుడు పోస్ట్ పోన్ చేసాం. మళ్ళీ కొన్ని రోజులు, కొన్ని నెలల తర్వాత మళ్ళీ తెద్దామని అనుకున్నప్పుడు మళ్ళీ ఏదో అబ్స్ట్రక్షన్ వచ్చింది, దాని గురించి మళ్ళీ ఆగిపోయాం. మళ్ళీ మూడ్ స్వింగ్ తర్వాత మళ్ళీ మారిపోయింది. మా వదినమ్మ తీసుకుందామమ్మా ఇంకా కారు ఎన్ని రోజులు, ఇప్పటికే చాలామంది మన సబ్స్క్రైబర్స్ బాబాయ్ కారు కొను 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 అని చెప్పేసి అడుగుతున్నారు, నేనేదో కారు కొనట్లేనట్టుగా ఉన్నది అని చెప్పేసి అన్నప్పటికీ కూడా కొన్ని పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటికి అమరాలో అప్పుడే అమరుతుందండి. మనం అనుకున్న డబ్బులున్నా అన్ని ప్రాసెస్ ఉన్నా అయిపోదు ఒక్కోసారి. సో ఎలా అయితే మొత్తం మేము మొన్న డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ అన్నీ చూసిన తర్వాత నాకైతే ఈ కారే తీసుకోవాలని చెప్పేసి ఫిక్స్ అయ్యాను నేను. సో అమ్మ కూడా ఇదే సరే నీకు కోరిక ఎలా అయితే అలా చేద్దాంలే అని చెప్పేసి తను కూడా ఒప్పుకోవడం, ఫైనల్గా Alcazar తీసుకున్నామండి. Hyundai Alcazar. Hyundai company గురించి మీకు తెలియదే ఉంది, చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా ఈ కారు వాడుతున్నామని చెప్పారు. అలాగే మా రమ్య కూడా వాడుతుంది. మేము వైజాగ్ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా వాళ్ళ కారే వాడతాం, వాళ్ళది బ్లాక్. కాకపోతే ఏంటంటే మాకు వైట్ అనేది చాలా వైబ్రెంట్ బాగుంటుంది. రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఎదుటి వాళ్ళకి ఐడెంటిఫికేషన్ వైట్ మించినటువంటి కలర్ లేదని చెప్పేసి మేము దీన్ని సెలెక్ట్ చేసుకున్నాం. ఎట్టగలగైతే మొన్న బ్యాంక్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయింది. సో దీంట్లో నేను చాలా రివ్యూ చేసినప్పుడు చాలా సేఫ్టీ ఫీచర్స్, డ్రైవింగ్ కంఫర్ట్స్ అన్నీ ఉన్నాయని చెప్పేసి నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాము. అలాగే మా రోడ్డు కొద్దిగా చిన్నది అనేది కొంచెం సంశయించాము. మళ్ళీ సరిపోతుందా లేదా, గేట్లోకి కంఫర్ట్గా ఎక్కుతుందా లేదా అనేది. సో ఎలా అయితే మేము చూసుకున్న తర్వాత బాగానే అనిపించింది. మేము వచ్చిన రోజున కూడా బాగానే ఈజీగా కంఫర్ట్గానే ఎక్కింది. సో ఎలా అయితే మాత్రం Alcazar వైట్ పెట్రోల్ వేరియంట్ తీసుకున్నామండి. అంటే ఈ పెట్రోల్ వేరియంట్ తీసుకుంటానికి ఒక రీజన్ ఉందండి. నేను ఇంతకుముందు వాడిన కారు కూడా చాలా బాగుంటుంది. హోండా అమేజ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో తీసుకున్నాం, టెన్ ఇయర్స్ అయింది. చాలా చాలా బాగా సర్వీస్ చేసింది. ఇంకా మైలేజ్ అయితే ఇప్పుడు కూడా ట్వంటీ ఫైవ్ ప్లస్ వస్తుందండి. కంఫర్ట్ జోన్లో వెళ్తే కనుక ట్వంటీ ఫైవ్ ప్లస్ వస్తుంది. నాకు ఆ కార్ అయితే వదలాలని లేదు, అంత కంఫర్ట్గా ఉంటుంది. ప్లస్ నాకు ఒక యాక్సిడెంట్ నుంచి కూడా కారు రక్షించింది. అది మరో వీడియో చేస్తాను. ఆల్రెడీ వదిన మాకు వీడియో చేసి ఉంది దాని మీద. నేను కూడా ఇంకా పర్టికులర్గా ఎలాగా ఏంటి అనేది ఇప్పుడు సందర్భం కాదు కాబట్టి నేను తర్వాత చేస్తాను. చాలా కంఫర్ట్గా ఉంటుందండి కారు, వీడియో మైలేజ్ బాగా వస్తుంది. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా పదేళ్ళలో ఏ రోజుని కూడా డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వలేదు. ఎక్కడ బ్రేక్ డౌన్ అవడం కానీ ఎప్పుడూ జరగలేదండి. అంత బాగా సర్వ్ చేసింది. అందుకని ఆ కార్ని నా ఫ్రెండ్కే ఇద్దామని అనుకుంటున్నాం, బయట ఎవరికి ఇవ్వకుండా. ఆయన అయితే నా దగ్గరే ఉన్నట్టే ఉంటుంది, ఎప్పుడైనా నేను అవసరమైన వాడుకుంటూ ఉంటాను ఇవన్నీ కాబట్టి నా ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆయనకే ఇస్తున్నాము. సో ఇంకా ఈ కారుకు వచ్చేటప్పటికి దీని ఫీచర్స్ చాలా బాగున్నాయండి. యాక్చువల్గా ఇది ఆన్ రోడ్ వచ్చి ట్వంటీ ల్యాక్స్ అయిందనమాట అండి. లో ఎండ్ వెర్షన్ కంటే తర్వాత వెర్షన్ అనమాట. సో బాగుంది, ఎందుకనే మేము పెట్రోల్ వెర్షన్ తీసుకున్నాం. యాక్చువల్గా మైలేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ కారుతో కంపేర్ చేసుకుంటే ఇది పెద్ద మైలేజ్ కాదు, ఎందుకంటే అది డీజిల్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వచ్చేది, ఇది పెట్రోల్ కంపెనీ వాళ్ళు ఇచ్చింది ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అరౌండ్ అని అంటున్నారు. కానీ customer feedback twelve to fifteen అని అంటున్నారు. అంటే మన ఎయిర్, రోడ్డు, డ్రైవింగ్ స్పీడు వీటిని బట్టి ఉంటుంది కదా. అరౌండ్ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అయితే పెట్రోల్ వెర్షన్ వస్తుంది. ఎందుకంటే నేను ఆ కారు టెన్ ఇయర్స్లో ఎయిటీ ఫైవ్ థౌజండ్ తిరిగానండి, మొత్తం అంతా కలిసి, పెద్ద తిరగలేదు. సో ఈసారి మాకు పెట్రోల్ అయితే సరిపోతుంది, ప్లస్ వైబ్రేషన్ ఉండదు, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, కొంచెం ఖర్చు ఎక్కువైనా కూడా ఇది కంఫర్ట్గా ఉంటుందని భావించి, ఎందుకంటే మేము పెద్దగా తిరగమండి. ఎందుకంటే భీమవరంలో అన్నీ కూడా చిన్న చిన్న రోడ్లు, ఇక్కడ లోకల్ షాపింగ్లకి అయితే ఈ కారు వేసుకెళ్ళాం, ఆ కారే వేసుకెళ్ళాము, ఈ కారు అయితే అసలు వేసుకెళ్ళాం. సో చిన్న చిన్న మేము బండి మీద టూ వీలర్ మీద వెళ్తేనే కంఫర్ట్గా ఉంటాం. ఏదైనా అవుట్ ఆఫ్ స్టేషన్ విజయవాడ కానీ వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ ఏదైనా నేను లాంగ్ టూర్ వెళ్తే తప్ప ఈ కార్ తీసేటువంటి లోకల్లో అయితే అవకాశం లేదు. కాబట్టి మేము ఇయర్లో పెద్దగా తిరగం. అంటే జనరల్గా నా ఫ్రెండ్ అనలిస్టులు ఏం చెప్పారంటే, మోర్ దాన్ థౌజండ్ అయితే నువ్వు డీజిల్ తీసుకో పర్ మంత్, లేదంటే కనుక పెట్రోల్ తీసుకో అన్నారు. మోర్ దాన్ థౌజండ్ తిరగమండి అసలు, ఎందుకంటే రెండు సార్లు విజయవాడ వెళ్ళొచ్చినా కూడా నాకు థౌజండ్ కిలోమీటర్స్ అవ్వదు. సో రెండు సార్లు వైజాగ్ వెళ్ళొచ్చినా కూడా అవ్వదు. ఒక నెలలో రెండు సార్లు వెళ్ళేటువంటి సందర్భం చాలా అరుదు. మేము మామూలుగా లాంగ్ అయితే కనుక ట్రైన్కి వెళ్ళిపోయి మా సంధ్యా కారు ఉంటుంది, లేకపోతే వైజాగ్ వెళ్తే మా రమ్య కారు ఉంటుంది, వేరే ఊర్లు వెళ్తే మా ఫ్రెండ్స్ కార్లు ఉంటాయి. కాబట్టి మాకు లోకల్లో తిరగాల్సిన అవసరం ఉంటుంది, లేకపోతే మధ్య మధ్యలో అంటే మేము ఎలా అంటే ట్రైన్లో వెళ్తే మాకు పెద్ద కంఫర్ట్ ఉండదండి. ఇప్పుడు సపోజ్ ఇక్కడి నుంచి నేను వైజాగ్ వెళ్ళాము అనుకోండి, చాలా టైం పడుతుంది అన్నమాట. ఎందుకంటే మాకు ఎక్కడ మంచి ప్రదేశం కనిపించినా, మంచి దృశ్యం కనిపించినా, మంచి నేచర్ కనిపించినా ఆగి తీస్తాం, లేదంటే మంచి ఫుడ్ దొరికితే అక్కడ ఆగి వీడియో తీస్తాం మీ అందరికీ చూపించాలని. మేడం గారితో వెళ్తే మీకు తెలుసు కదా, మా వదినంతో వెళ్తే చాలా టైం పడుతుంది. ఒక్కోసారి కాకినాడ వెళ్ళినప్పుడే ఫైవ్ సిక్స్ అవర్స్ పట్టుద్ది. మేము డైరెక్ట్ షార్ట్ టు షార్ట్ వెళ్ళమన్నమాట. సో అందుకని మాకు పెట్రోల్ అయితే బెటరు. అలాగే పిల్లలు వచ్చినప్పుడు బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకున్నామండి. ఇంకా దీని ఫీచర్స్ ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. Alcazar, Hyundai Alcazar turbo engine అనమాట. అంటే స్పీడ్ హై స్పీడ్ ఉంటుంది, పెట్రోల్ కాబట్టి టర్బో ఇంజిన్ వస్తుంది అనమాట. సో దీంట్లో సెవెన్ సీటర్ అనమాట అండి మొత్తం అంతా కూడా. అంటే రూప్ టాప్ వద్దని అనుకున్నాం, అంటే అది హై ఎండ్, దాంట్లో పెద్ద ఫీచర్స్ ఏమీ లేవు, ప్లస్ కాస్ట్ కూడా ఎక్కువ. మామూలుగా ఎవరైనా పిల్లలు వాళ్ళు ఉన్నప్పుడు దాన్ని వాడితే దాని ఉపయోగం, కానీ మేము ఇప్పుడు అసలు రూప్ టాప్ వాడేటువంటి అవకాశం ఉండదు కాబట్టి దాన్ని మేము అవాయిడ్ చేసాము. ఇంకా ఎటొచ్చి దీనికి కొన్ని ఇంకా చేయించాల్సిన యాక్సెసరీస్ ఉన్నాయండి. యాక్చువల్గా ఈ యాంటీనా ఉంది కదా, ఇది కవర్ వేయడానికి కొద్దిగా వీలుగా ఉండదు కాబట్టి దాన్ని ఒకటి మాడిఫై చేయించాలి. ప్లస్ రెండోది, ఇక్కడ వదనమ్మ ఎక్కడానికి కొంచెం హైట్ ఉన్నది కదా ఇది అని అంటే ఇక్కడ జస్ట్ ఫుట్కి ఫుట్ రెస్ట్ ఒకటి వేయించాలండి, అదొకటి వేయిస్తాము. ఇంకా ఇటు వచ్చి ఇక చూసుకుంటే కనుక మీకు మిగతా సడాన్, అతను ముందు వాడినటువంటి కార్ అంతా కూడా సడాన్ కదా, ఇది suv మోడల్. సో ఇందులో సీటింగ్ కంఫర్టు, ఇటు డాష్ బోర్డు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. అంటే ఇక్కడ డ్రైవర్ వన్ ప్లస్ వన్ అయితే వెనకాల ముగ్గురు కూర్చోవచ్చు, బ్యాక్ సైడ్లో ఇద్దరు కూర్చోవచ్చు అనమాట. అలాగే మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరా ఉంటుంది, ప్లస్ మీకు బ్యాక్ రేర్ కెమెరా ఉంటుంది, అలాగే రేర్ వైబ్రేటర్ కూడా ఉంటుంది అన్నమాట అండి. అలాగే మీకు మనకి ఒకే స్పీడ్లో మన హైవేలో అట్లలో వెళ్ళినప్పుడు ఒకే స్పీడ్ని ఫిక్స్ చేసుకుంటానికి మనం లాక్ చేసుకోవచ్చు అనమాట. క్రూజ్ మోడల్ అంటారు కదా, అలా సపోజ్ మనం ఒక ఫిఫ్టీలో పెట్టుకున్నాం అనుకోండి, క్రూజ్ ఫిక్స్ చేస్తే ఆటోమేటిక్గా క్రూజ్ ఆ ఫిఫ్టీలోనే వెళ్తుంది, ఇంక ఎక్సలేటర్ వాడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే చాలామంది ఆటో, మా ఫ్రెండ్స్ కూడా ఆటో అని చెప్పారు, ఆటో మోడల్ తీసుకోమని చెప్పేసి. నాకేంటో కానీ గేర్ వేసి క్లచ్ నొక్కితేనే కారు నడిపినట్టండి, అందుకని నేను ఆటో ప్రిఫర్ చేయలేదు. దట్ ఏంటంటే డ్రైవింగ్ రానోళ్ళు వాళ్ళు ఏదైనా డ్రైవర్ లేనోళ్ళు ఉంటే కనుక వాళ్ళు వాడచ్చు. నేను డ్రైవింగ్ని ఎంజాయ్ చేస్తాను కాబట్టి దాన్ని కూడా మనం తీసేసామండి. ఇంకా ఇదంతా కూడా మామూలే అండి, మిగతా ఫీచర్స్ ఉన్నాయి, ఈ బాటిల్స్ అవి పెట్టి ఇవి ఇవి అన్నీ మామూలే. ఇంకా ఎలై వీల్స్ ఇచ్చాడు చూడండి, ఇక్కడ ఇక్కడ వచ్చి మీకు ఎలై వీల్స్ ఉన్నాయన్నమాట. అంటే ఈ మోడల్లోనే ఎలై వీల్స్ కూడా ఉన్నాయి. ఇంకా పెట్రోల్ వచ్చి మీకు ఫుల్ ట్యాంక్ వచ్చి ఫిఫ్టీ లీటర్స్ వరకు మీకు ఫుల్ ట్యాంక్ పడుతుంది. అలాగే మీకు బ్యాక్ సైడ్ కూడా మీకు డిక్కీ స్పేస్ కూడా చాలా ఉన్నదండి. మీకు చూస్తే కనుక మీకు ఎప్పుడైనా మనకు లగేజ్ ఎక్కువ ఉంటే కనుక దాన్ని దాని సీట్ని జస్ట్ ఇలా లాగి మనం ఎలా ఎదరికి పెట్టేసుకోవచ్చు. ఇక్కడ జస్ట్ ఏదన్నా పరుపు లాంటిదైనా వేసుకోవచ్చు, లేదంటే కనుక లగేజ్ని ఇట్లా పెట్టేసుకోవచ్చు. లేదు సెవెన్ మెంబర్స్ ఉంటే మాత్రం ఇట్లాగా కూర్చోవచ్చు. అలాగే మన పార్టీస్కి వాటికి వెళ్తానికి కూడా బాగుంటుంది. లాంగ్ డ్రైవ్లకి వెళ్ళటానికి కింద ఇచ్చాడు అన్నమాట అండి. స్టెఫిన్ వచ్చి కింద ఇచ్చాడు. జస్ట్ ఇక్కడి నుంచి ఓపెన్ చేస్తే స్టెఫిన్ కింద ఓపెన్ అవుతుంది. సో మొత్తం స్పేషియస్గానే ఉందండి. అంటే సెవెన్ సీటర్ అయినా కూడా ఎక్కడ కూడా బూట్ స్పేస్ తక్కువ ఉండటం కానీ డిస్కంఫర్ట్ కానీ ఎక్కడా అనిపించలేదు. చాలా రివ్యూలు చేసిన తర్వాత తీసుకున్నటువంటి నా డ్రీమ్ కార్ ఇది. ఈ మీ అందరి ఆశీర్వాదం వల్ల సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు ఎంతో సపోర్ట్ చేశారు. బాబాయ్ కారు కొనండి, కారు కొనండి అని చెప్పేసి ప్రతి పోస్ట్లోని మేము కారు మీద వెళ్ళిన ప్రతిసారి కూడా మీరు అందరూ, అంటే వాళ్ళు మీరు కొనమంటేనే అని కాదు కానీ మీరు కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. నిజంగా మీ ఆశీర్వాదం, మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్టు ఎల్లవేళలా ఇలా ఉండాలి మా కుటుంబం పైన, నా పైన. నేను సేఫ్ డ్రైవ్ చేయడానికి మీ అందరి ఆశీస్సులు ఉంటాయని, మీ అందరూ కూడా నా వెనకాల ఉండి నడిపిస్తారని చెప్పేసి నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. అలాగే ఈ కారులో ప్రయాణం చేసినటువంటి ప్రతి ప్రయాణం కూడా చాలా శుభప్రదంగా, ఆహ్లాదకరంగా, హాయిగా జరగాలి మీ అందరి సపోర్ట్తో. అలాగే ప్రతి నేను ఈ కారులో అమ్మను ప్రతి చోటకి తిప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే రాష్ట్రంలో చాలా చోట్ల మేము చూడాల్సిన ప్లేసులు ఉన్నాయి. అలాగే ప్రతి చోటన వెళ్ళిన చోటల్లా మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళని మీట్ అయ్యేటువంటి ప్రయత్నం కూడా చేస్తాము. ఖచ్చితంగా ఒక్కొక్కళ్ళ ఇంటికాడ ఎప్పుడైనా ఒకసారి టీ తాగడము లేకపోతే స్టే చేయడము ఇలాంటి ప్రయత్నం కూడా చేస్తాను. అంటే మన టైం సహకరించాలి, మనకు అన్నీ సహకరిస్తే కనుక ఈ కారుతో మీ అందరినీ కూడా కలిసేటువంటి ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా చేస్తున్నాను. మీ అందరూ కూడా మా మా ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటారని, ఈ కారు మీ అందరి ఇళ్ళకి తిరగాలండి. చూడండి లోపల ఎంత స్పేషియస్గా ఉందో, చాలా బాగుంది. ఇంకా చిన్న చిన్న ఈ సీట్ వర్క్స్ అవి కూడా చే చేయాల్సినవి ఉన్నాయి. అవి చేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక వీడియో చేస్తాను.
అబ్బా! చెప్పండి.
చిలకలు మనల్ని చెప్పనివ్వట్లేదు, ఆయన కూడా
చిలకలు ఎంత సందడి చేస్తున్నాయో చూసారా అండి? ఏమండి, ఇవన్నీ కూడా వింటూ ఉంటే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తున్నట్లు అనిపిస్తుంది కదా. అలానే మనం కారు తీసుకుని ఇలా లోనికి తెచ్చిన వెంటనే చక్కగా నిండు చూలాలండి. చూడిగో వచ్చి సుస్సు పోసి ప్యాడేసి, ఇదేంటి ఇటు ఇది దీన్ని ఏమంటారు నాన్న, డిక్కీనా?
డిక్కీ
ఇది ఇది డోర్ ఉంటే తల లోపలికి పెట్టి మరీ చూస్తోందండి. ఇవన్నీ కూడా నాకు ఒక శుభ సంకేతంగా అనిపిస్తూ ఉంటాయండి. వాహనం ఏదన్నా కొనుక్కున్నప్పుడు సాధారణంగా అందరూ కూడా పూజలు చేయించి నిమ్మకాయలు ఇవన్నీ వేయించటం, చక్రాలు అడుగున పెట్టటం ఇవన్నీ ఉంటాయి.
అంటే ఇవన్నీ మేము చేయలేదండి ఎప్పుడు కూడా. మేము పా పాత కారు అప్పుడు కూడా జనరల్గా ఏంటంటే ఓ అన్నీ తిప్పి నిమ్మకాయలు తొక్కించి గురువుకి సంభావన ఇచ్చి బోళ దండలేసి హడావుడి చేస్తారు.
మేమెప్పుడూ చేయమండి అవి.
మనం డ్రైవ్ సేఫ్గా చేయాలి అనేది ఒకే ఒక పాయింటే తప్ప అవన్నీ మేము ఎప్పుడు నమ్మము.
కాకపోతే అండి ఒక పాజిటివిటీ మనకి కూడా కలగాలి అనంటే హ్మ్, మేము అనుకునేదేంటంటే ఈ వస్తువు కొనుక్కుని నేను సంతోషపడ్డానండి.
మే
ఒక కారు కొనుక్కుని మా మరిదికి గిఫ్ట్ ఇచ్చి ఆయన్ని సంతోషపెట్టా, నేను సంతోషపడ్డా, మా వారు సంతోషంగా ఉన్నాం అందరం, మా కుటుంబ సభ్యులమందరం. అయితే నేను ఈ వస్తువు కొనుక్కుని సంతోషపడినట్టుగా ఒక పది మంది కడుపు నింపినా కూడా సంతోషంగా అనిపిస్తది కదండీ! మా పేరు చెప్పి ఒక పది మందికి భోజనాలు పెట్టినా బావుంటుంది కాబట్టి సాయిబాబా గుడికి వెళ్ళటానికని బయలుదేరామనమాట అండి. ఎప్పుడూ అంతే అండి. మంచికైనా, ఏదన్నా బాధ కలిగిన దేనికైనా సరే బాబాకి బాబా గుడిలో అన్నసమారాధన చేస్తారనమాట అండి. ప్రతిరోజు పెడతారు. ఆహ్, అక్కడ నీడీ పీపుల్‌కే పెడతారనమాట. మా తోటలో ఒక కాయ కాసిందనుకోండి, ఆ రోజు వంట చేసినప్పుడు ఎవరో ఒకళ్ళు వస్తారండి భోజనానికి. మొదటిసారిగా పెద్ద ఆంబోతొచ్చింది. అలాగనమాట. అలాంటిది ఒక వస్తువు కొనుక్కున్నాము అని అనుకుంటే ఒక పది మంది కన్నా కడుపు నింపే విధంగా, ఓ యాభై మందికి కడుపు నింపే విధంగా మనం మనీ కట్టి రావాలి అని అనుకుంటున్నాం అనమాట. మొత్తానికి ఇన్నాళ్ళకి మా మరిది గారిని ఆనందపరిచేలాగా ఆయనకి నచ్చిన కారుని ఇవ్వటం జరిగింది.
సమకూరింది.
నేను అటు చూస్తున్నా. అ అలా తిప్పున్నాను.
అటు చూడు, ఆ చిలకలు చూడండి ఎంత సందడి చేస్తున్నాయో అక్కడ. ఉండండి అమ్మా, పెట్టాం కదా ఆహారం, పొద్దునేస్తే సాయంత్రానికి అయిపోతున్నాయండి అసలు బాటిల్స్ అన్నీ ఖాళీ చేసేస్తున్నాయి.
ఖాళీ చేసేస్తాయండి.
ఇప్పుడు భయం కూడా తగ్గిపోయినట్టుందండి. మేము చే మేము వచ్చినా అవి వెళ్ళలేదు పెద్దగా.
ఆ! మ మనం మసులుతున్నా వెళ్ళట్లేదు. బానే అలవాటయిపోతాయనమాట ఇక.
సరే, ఎనీహౌ మంచి కార్ అయితే తెచ్చామండి.
ఓకే. రండి. Okay.
We are very thankful to you. అలాగే మా మా ammamata సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నేను కార్లో వెళ్ళిన ప్రతిసారి కూడా బాబాయ్ కారు కొనిపెట్టు, కారు పెట్టు, కొనిపెట్టు అని చెప్పేసి చాలా చాలా కమెంట్స్ చేశారు.
బాబాయ్ కారు కొను. రికమెండ్ చేశారు. హ్మ్.
వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులతో మంచి డ్రైవ్ చేయాలి, మంచి టూర్లు చేయాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. మీరు అందరూ ఆశీర్వదించండి. కామెంట్ సెక్షన్లో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్తో తీసినటువంటి ఈ కారు ఎలా ఉంది, దీని ఫీచర్స్ ఎలా ఉన్నాయి, మీరు తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా ఆనందిస్తాను, అమ్మ కూడా ఆనందిస్తారు. ఈ కారు మీ అందరికీ నచ్చిందని, ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని చెప్పేసి నేను కూడా నమ్ముతూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను.